క్రైస్తవులను వీళ్ళు చంపేస్తున్నారు కాబట్టి వీళ్ళని చంపేయండి గడ్ లవ్స్ దేమ్ ఆ విధంగా మనం చేయకూడదు దేవుడు వారిని ప్రేమిస్తున్నాడు ఈ వాన్స్ టు సేఫ్ సమ్ ఆఫ్ దేమ్ వారిలో కొంతమందిని ఆయన రక్షించాలనుకుంటున్నాడు మరి ఇసుకొని సేవ్ దేమ్ బై గివింగ్ ద క్రిస్టియన్స్ బోర్డ్నెస్ క్రైస్తవులకు ధైర్యం ఇవ్వటం ద్వారా దేవుడు వారిని రక్షిస్తాడు నాట్ హీట్రే వాళ్ళను ద్వేషించటం ద్వారా కాదు

దానికోసం నేను ధైర్యంగా ఉండాలి అయితే నా అంతటి నాకే ధైర్యం లేదు అందుకే మనం మొట్టమొదట చేయవలసిన పని ఏంటంటే ఈ రెండు వేల ఎనిమిది సంవత్సరం అంతా కూడా మనం చూడవలసిన మొట్టమొదటి వైపు ఎటు అంటే పైకి మనం చూడాలి ఎవ్రీ డే సీ want to దోన్ ప్రతిరోజు కూడా ప్రభు సింహాసనం మీద ఉన్నాడు అని నేను చూడాలి ఈ భూమంతా కూడా ఆయన ఆధీనంలో ఉంది ఈ భూమి మీద ఎవరు కూడా ఆయన దృష్టికి గొప్పవాళ్ళు కాదు వారందరూ కూడా అభావులు And the more I see that, the less I'll fear. People. In the same way, the events and circumstances that are going to happen. My Father is not only one who is Almighty, my Father is also one who knows the future. రానున్న పరిస్థితులను విషయాలను మనం చూసినట్లయితే నా తండ్రి సర్వశక్తిమంతుడు మాత్రమే కాదు భవిష్యత్తును ఎరిగిన వాడు నా తండ్రి దట్స్ మోర్ దెన్ బీయింగ్ ఆల్ మైరి ఆల్ మైరి మీన్స్ పవర్ నోయింగ్ ద ఫ్యూచర్ మీన్స్ హీస్ గట్ నాలెడ్జ్ ఆఫ్ ఎవ్రీథింగ్ దట్స్ గోన్ అది సర్వశక్తిమంతం కంటే కూడా ఎక్కువైంది సర్వశక్తుడు అంటే శక్తికి సంబంధించింది దట్స్ మోర్ దెన్ బీయింగ్ ఆల్ మైరి ఆల్ మైరి మీన్స్ పవర్ Knowing the future means he's got knowledge of everything that's going to happen. And if he knows that something is going to happen to me day after tomorrow evening, I don't know, it may take me by surprise, but it won't take him by surprise, then he has already made today some provision. ఎల్లుండి సాయంత్రం నాకు ఏదైనా ఒక సమస్య వస్తుంది అనుకోండి అది నాకు ఆశ్చర్యకరంగా ఉంటుంది కానీ దేవునికి అది ఆశ్చర్యమేమీ కాదు ఎల్లుండి సాయంత్రం నాకు ఒక సమస్య వస్తుంది అనుకుంటే దానికి కావలసిన సదుపాయాన్ని దేవుడు ఈరోజే కలుగు చేస్తాడు ఎందుకంటే ఆయన నాకు తండ్రి అయ్యి ఉన్నాడు And not just day after tomorrow, but in March 2008, or September 2008, or December 2008. I don't know what's going to happen, but there's nothing that's going to happen any one of the coming days that my father doesn't know. And when I look at him upon the throne, I say, God. My dad, all the inhabitants of the earth are nothing. All the circumstances on earth are, you're going to be in control of all of them. And you're going to work it out all in such a wonderful way that by the end of 2008, I'm going to be a better man. ఈ భూమి మీద జరిగే పరిస్థితులన్నీ కూడా నీ అధీనంలో ఉన్నాయి ఈ రెండు వేల ఎనిమిది చివరికల్లా కూడా నేను ఇంకా శ్రేష్టమైన వ్యక్తిగా మారటానికి వాటన్నిటిని మీరు ఉపయోగించుకుంటారు బి అ స్ట్రాంగర్ మ్యాన్ స్పిరిచువలీ బీ ఎ జెంట్లర్ అండ్ కైండర్ పర్సన్ బై ది ఎండ్ ఆఫ్ ద నెక్స్ట్ ఇయర్ బికాస్ ఆఫ్ ద సర్కిమ్స్టాన్సెస్ గాడ్ విల్ పుట్ మీ టు క్రష్ మీ అండ్ బ్రేక్ ఆల్ ద ఫ్రైడ్ ఇన్ మీ ఎందుకంటే దేవుడు నా జీవితంలో అనుమతించే పరిస్థితులన్నింటి ద్వారా నన్ను విరగొడతాడు నలగొడతాడు హీ డజంట్ వాంట్ టు క్రష్ ఎనీథింగ్ గుడ్ అవుట్ ఆఫ్ మీ నాలో ఉన్న మంచితనాన్ని ఆయనే విరగొట్టడు హీ క్రషెస్ మీ టు రిమూవ్ దట్ విచ్ ఇస్ రాటన్ హీ పుట్స్ మీ ఇంటూ ద ఫైర్ టు టేక్ అవే ఆల్ ద హోప్లెస్ అలాయ్స్ దట్ పొల్యూట్ మై గోల్డ్ నన్ను అగ్నిగుండ తీసుకువెళ్ళి నాలో నిరీక్షణ లేని పనికిరాని చెత్త అంతటిని ఆయన తీసివేస్తాడు ఆ తర్వాత శుద్ధ సువర్ణం వల్ల నేను బయటికి రావడానికి ఆయన సహాయం చేస్తాడు హీ వాంట్స్ మీ టు కమ్ అవర్ ఎస్ ప్యూర్ గోల్డ్ అండ్ ఐ బిలీవ్ హీ విల్ టేక్ మీ త్రూ ట్రయల్ అండ్ టెస్టింగ్ బికాజ్ హీ వాంట్స్ మీ టు బి అబ్సల్యూట్లీ ప్యూర్ ఆయన నన్ను శ్రమల ద్వారా పరీక్షల ద్వారా తీసుకువెళ్తాడు ఎందుకంటే నేను పవిత్రునిగా మారాలని ఆయన కోరుకుంటున్నాడు సో i'm not looking for a comfortable life in the coming year i'm looking for a triumphant life for victory the christian life is not a picnic it's a battle when the Indian soldiers go to Kashmir, to, they go to fight, not for a picnic. But imagine, those soldiers don't know whether they're going to win a battle or not. They don't know whether they're going to die in that battle or not. They go with such fear. కానీ ఆ సైనికులకు తెలియదు ఆ యుద్ధం గెలుస్తామో లేదో తెలియదు ఆ యుద్ధంలో వారు చనిపోతారో లేదో తెలియదు ఎంతో భయంతో వెళ్తారు దేశానికి నమ్మకంగా ఉండి వాళ్ళు యుద్ధం చేయడానికి వెళ్తారు కానీ ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు కానీ మన విషయంలో అది వేరుగా ఉంటుంది ఏం జరగబోతుందో మనకు తెలుసు మనం తప్పకుండా గెలుస్తాం

మీకు ర్యాంక్ వస్తుందని ముందేషన్ వెళ్ళటం ఎంత బాగుంటుందో కదా ఆ దిస్ దిస్ ఇస్ ఇస్ క్రిస్టియానిటీ స్టోరీస్ ట్రూ ఇదే క్రైస్తవత్వం నేనేదో కథలు చెప్పట్లేదు మీకు ఇది సత్యం ఇట్ ఆల్ ఆన్ ఇఫ్ కీప్ యువర్ జీసస్ కానీ ఇదంతా దేని మీద ఆధారపడి ఉంటుందంటే

At Jesus on the throne, as one who is absolutely holy, they sing holy, holy, holy. These angels, they cover their faces because God is so holy they can't even look at Him. And I need to see something of that holiness the absolute holiness of God. ఎంతో పరిశుద్ధుడైన యేసు వైపు నేను చూడాలి ఈ దేవదోతులు ఆరాధన చేసినప్పుడు వాళ్ళ ముఖములు కప్పుకొని ఆరాధన చేస్తూ ఉన్నారు పరిశుద్ధుడు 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 అని దేవుని యొక్క ఆ పరిశుద్ధతను నేను చూడగలగాలి నేను ఆ విధంగా ఆయన చూస్తూ నేను చూడవలసిన రెండవ వైపు ఎటు అంటే లోపలికి సో ఐ లుక్ అప్ అండ్ దెన్ ఇమీడియట్లీ ఆఫ్టర్ దాట్ ఐ లుక్ ఇన్ నా డోంట్ ఎవర్ లుక్ ఇన్ బిఫోర్ యు లుక్ అప్ మొట్టమొదటిగా నేను పైకి చూడాలి ఆ తర్వాత లోపలికి చూడాలి పైకి నువ్వు చూడకుండా ఎప్పుడూ కూడా మొట్టమొదటిగా లోకి నువ్వు చూడకూడదు